మ్యామ్ ఓకే, స్టార్ట్ అయింది.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను నిత్య జీవితంలో తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. అనేక విషయాలను మనం మనోస్థితిలో నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. సర్వసాధారణంగా మానవుని యొక్క ప్రయాణం ఎలా ఉంటుందంటే మనస్సు మీద ఆధారపడి ఎప్పుడో ఎక్కడో ఏదో ఒకటి కోరుకుంటాం. ఆ కోరుకున్న దాన్ని సాధించడానికి ఎంతో కష్టపడుతూ ఉంటాం. కానీ సాధించిన తర్వాత దాన్ని నిలుపుకోవడానికి దాని పట్ల మనకున్న గౌరవం, ఇలా రకరకాల, అప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకా వేరే కోరికలు, కొత్త ఆలోచనలు వస్తుంటాయి. అంటే మనసు నిండా ఆలోచన స్థితులు ఉంటాయి. ఈ ఆలోచనలు రకరకాలుగా మనని ప్రయాణం చేయిస్తూ ఉంటాయి. ధర్మం వైపుకి, అధర్మం వైపుకి, దైవం వైపుకి ప్రయాణం చేయడం చాలా కష్టం. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ధర్మం వైపుకి ప్రయాణం చేస్తాం లేదా అధర్మం వైపుకి. ధర్మము అంటే పుణ్యాన్ని వైపుకి లేదా పాపం వైపుకు చేస్తాం. కానీ ఈ రెండింటిని దాటి సత్యం తెలుసుకుని పరమాత్ముడి వైపు ప్రయాణం చేయడం అనేది భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు మనకు బోధించిన ఉపదేశాలు అన్నమాట. ఈ రోజు 8వ అధ్యాయం 14వ శ్లోకాన్ని వివరించుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పట్టించుకుందాం, ఆ తర్వాత వివరించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ మ్యామ్.
హరే కృష్ణ.
అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారో తెలుసా? పరమాత్ముడు మనకి సహజంగానే లభిస్తాడట. ఇది చెప్పంగానే మనకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించవచ్చు. రోజు మనం చేసేది అదే కదా, మరి సహజంగా ఎలా లభిస్తాడు పరమాత్ముడు మనకి అని ఇక్కడ అదే చెప్తున్నారు. పార్థ, నిత్యము నిరంతరము అనన్య భావంతో చింతన నాయందే నిలిపి పురుషోత్తముడైన నన్నే స్మరించుచు సతతము మత్పరాయణుడై యోగికి నేను సులభుడను అనగా అతనికి సహజంగానే లభించును, లభిస్తుంది. రైట్? అంటే రెండే రెండు మాటలు చెప్పారు ఇక్కడ, నిత్యము, సతతము, అదే నిరంతరము. ఈ రెండు నిత్యము అనేది మనం చూస్తే రోజువారీ కార్యక్రమాలలో కూడా పరమాత్మని చూడటం. నిత్యము అనేది చాలా చాలా ముఖ్యము. ఇక్కడ మనము ఆలోచిస్తూ ఉంటాం. చూడండి, మీకు చాలా ఎగ్జాంపుల్స్ చెప్తాను. లోకంలో ఉన్న సహజమైన ఎగ్జాంపుల్స్ తీసుకున్న తర్వాత మనం ఆధ్యాత్మిక ప్రయాణం వైపుకి ఎగ్జాంపుల్స్ తీసుకున్నాం. మీరు చూస్తే పబ్జి అనే ఒక ఆట వచ్చింది, లేదా అంటే సీజ్ ఫైర్ అని పిల్లలు ఆడుతూ ఉంటారు. దానివల్ల చాలా మంది పిల్లల ప్రాణాలు పోయాయి, ప్రాణాలు తీసుకుంటున్నారు, లేదా ఇక్కడ బిల్డింగ్ల పైకి ఎక్కి దూకేస్తున్నారు. ఎందుకు అలా అవుతోంది? వాళ్ళు నిత్యము దాని గురించి ఆలోచిస్తున్నారు. ఆ ఆటలో ఏం చేస్తారు అంటే చంపుతూ ఉంటారు.
చంపాలి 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 అనే పదే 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 నీ మనస్సులో ఆట గెలవాలంటే 10 మందిని చంపాలి, ఆట గెలవాలి అంటే 10 మందిని చంపాలి. ఇది తప్ప వాడికి ఇంకొక ఆలోచన ఉండదు. అమ్మ చదవమన్నావు అంటే సో నిత్యం అంటే ప్రతి క్షణం వాడు అదే ఆలోచిస్తూ ఉంటాడు, ఆట గురించి ఆలోచిస్తూ ఉంటాడు, ఈ ఆట గురించే వీడియోలు చూస్తూ ఉంటాడు. ఇలానే ఒకప్పుడు ప్యాకాట కానీ మనకి ఏదైతే చెడు అలవాట్లు జరుగుతున్నాయో ఇవన్నీ వాటి గురించే మనకి అలా ఆలోచిస్తూ ఉంటాం. సో నిత్యము అదే కనుక నిత్యము మీరు ఏది ఆలోచన పెడితే ఆ ఆలోచన పరమాత్మ. అయితే పరమాత్మని యొక్క ఆలోచన ఎట్లా ఉంటుంది అంటే నిన్న చెప్పిన శ్లోకంలో ఏమన్నారు, వాక్కు ఎందు పరమాత్ముడు ఉంటాడు. మాట చాలా జాగ్రత్తగా వాడాలి. మరి నిత్యము నీ మాట మీద నీకు అదుపు ఉందనుకోండి, సులభంగా పరమాత్ముని పొందినట్టే కదా. మీరు ఆలోచించండి. చాలా మంది తిడతారండి, చాలా తిడతారు. తెలిసి తిట్టినా తెలియక తిట్టినా తిట్టడం అయితే తిడతారు. సో వాళ్ళకి పరమాత్ముడు దొరకడు. ఎందుకని? అహంకారం. ఒకళ్ళని తిడితే ఎంత బాధపడతారో, నిన్నెవరైనా తిడితే ఎంత బాధపడుతున్నావో, నీ కుటుంబంలో కి నువ్వెంత బాధపడుతున్నావో సేమ్ అదే ఇంకొకళ్ళకి కూడా జరుగుతుంది. మరి నీ బాధని ఎదుటి వారికి ఎలా పంచగలుగుతావు? బాధని పంచేవాడు ఎవరవుతారు? రాక్షసుడు అవుతాడు. దైవం ఎలా కనిపిస్తుంది మీరు చెప్పండి? మరి రోజువారీ నిత్య జీవితంలో ఉదయం లేచిన దగ్గర నుండి సహజంగానే పనమ్మాయి రాలేదు, తిడతారు. ఆరోగ్యం బాగాలేదు, మిమ్మల్ని మీరు తిట్టుకుంటారు. మీ మాట ఒకళ్ళు వినలేదు, తిడతారు. ఎవరో ఏదో చెప్పారు, అనుమానించిస్తారు, వాళ్ళ మీద నిందలు వేస్తూ ఉంటారు. లేదా మీరు చాలా గొప్పగా సాధించి ఉంటారు, గర్వపడుతూ ఉంటారు. ఏ నేను కాక ఇలా సాధించాను, నేనే గొప్ప, నేనే ఇది. లేదా నీ కుటుంబం గురించి చాలా ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటావు, లేదు నీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. నిత్యము నువ్వు ఎటు గురించి ఆలోచిస్తున్నావు ఆలోచించండి. నిత్యము నువ్వు ఆలోచించే దేని గురించి ఆలోచిస్తున్నావు? దీనికోసం మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లా, హిమాలయాల్లోకి వెళ్ళి కూర్చున్నా, మంచు కొండల చుట్టూ ఉన్నా, నీ మనసు ఎక్కడుంటే అక్కడే ఉంటుంది జీవితం. నీ మనసు ఎక్కడ ఉంది? వేటి మీద ఉంది? దేని మీద నువ్వు ఆలోచిస్తున్నావు? అది నిత్య సాధన. అంటే నువ్వు పని చేస్తూ ఉండొచ్చు, మీకు బాగా గుర్తుపెట్టుకోండి, సహజంగా పని చేస్తూ వంట చేస్తూ ఉంటారు, కానీ మీరు దేని గురించి ఆలోచిస్తున్నారో మీకు తెలుసు.
వంట చేసేటప్పుడు వంట ఆ పదార్థం పట్ల ప్రేమ, ఆ పదార్థం మనకి దక్కడానికి మనకి ఎంత పుణ్యం చేసుకునే ఉంటామో, అది 10 మంది తింటూ ఉన్నారు, లేక నా ఇంట్లో వాళ్ళు తింటున్నారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, ఈ ఆలోచన స్థితిలో చాలా తక్కువ మంది వంట చేస్తారు. ఈ ఆలోచనలు ఇవన్నీ మనం ఎంత ట్రై చేసినా కుదరదంటే ఏదో ఒక నామం పెట్టుకోండి, నామం చేస్తూ లేదా అంటే వేదం వింటూ లేదా అంటే స్తోత్రాలు వింటూ వంట చేయండి అని. ఇలా నిత్య జీవితంలో మనం మనస్సు ఒక దగ్గర ఉద్యోగం చేస్తూ ఉంటాం, కానీ ఒక్కటి ఆలోచిస్తూ ఉంటాం. మనం ఒక పని చేస్తూ ఉంటాం, ఇంకొక దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. కఠినమైన మాటలు, కఠినమైన చేష్టలు చేస్తూ ఉంటాం. ఇవే మేము అలా చెయ్యమండి అని అనకండి. మీ వరకు అది కఠినం కాకపోవచ్చు, ఎదుటి వారికి అది చాలా కఠినమే అయి ఉండొచ్చు. ఎందుకని ఎవరి పరిస్థితులు ఎవరికి అర్థం కావు. మనకి ఒక సిండ్రోమ్ అని అంటారు, ఏంటంటే వాల్మీకి సిండ్రోమ్, ఇలా చాలా సిండ్రోమ్స్ ఉంటాయి. ఎక్స్ట్రీమ్ సిండ్రోమ్ అంటే ఎలా అంటే వాళ్ళు లోకాన్ని ఒక దృష్టిలో చూస్తారు, అది ఏ లోకం అనుకుంటారు, అలానే జరుగుతుంది అనుకుంటారు, అలా జరగాలని ఊహిస్తూ ఉంటారు. సో ఇలాంటివన్నిటి వల్ల పరమాత్ముడు దొరకట్లేదు మనకి. సహజంగా దొరికే పరమాత్ముడు మనకి దొరకట్లేదు. కారణం ఏంటంటే కేవలం నీ ఆలోచనలే. క్లియర్? మరి నీ ఆలోచన ఎలా మార్చుకోవాలి? ఎలా మార్చుకోవాలి? నువ్వు ప్రాముఖ్యత ఏర్పరచుకోవాలి, ప్రయారిటీ ఇవ్వాలి. ఇక్కడ చాలా మంది నేను సుఖంగా ఉండడానికి ప్రయారిటీ ఇస్తారు. నేను, నాకేంటి, ఇది ఒక సినిమాలో చెప్తూ ఉంటారు చూడండి, ఎవరేం అడిగినా నాకేంటి అంటూ ఉంటారు ఒక ఆయన. అంటే నాకేంటి, నాకేం లాభం, లేదా నేను డబ్బు సంపాదించాలి, ఎక్కడైనా సరే, ఎవరి దగ్గరైనా సరే, ఎలాంటి విషయాల్లో అయినా సరే డబ్బు సంపాదించాలి, నాకెంత డబ్బు వస్తుంది, లేదా వాళ్ళ జీవితం నా వల్లే నిలబడిందని చెప్పుకోవాలి. లేదు, చాలా మంది బలహీనులు ఉంటారు, ఆ బలహీనుల యొక్క బలహీనతలను పట్టుకుని ఆడుకునే వాళ్ళు ఉంటారు, రైట్? ఇట్లా ఇంక వీటిల్లో పడి కొట్టుకుపోతూ ఉంటాడు. కానీ మానవుడు చాలా మందికి చాలా బలహీనతలు ఉంటాయి. కొంతమంది దాటగలుగుతారు, కొంతమంది దాటలేకపోతుంటారు. కొంతమంది అయ్యే ఆలోచనలతో ఏం చేయాలో సతమతం అవుతూ ఉంటారు. ధర్మ ధర్మ విచక్షణ లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. నోటి మాటే కదా, ఇప్పుడు ఒకటి చెప్తాం, రేపు ఒకటి చెప్తాం, నేను ఆ ఉద్దేశంతో అనలేను, I'm sorry అంటే సరిపోతుందా అండి? మీరు చెప్పండి.
ప్రాణం తీసేసి మిగిలిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ ఆవేశంలో చంపేశాను క్షమించండి అంటే, ఆ మిగతా ఇంట్లో ఉన్న వాళ్ళు జీవితాంతం వాళ్ళు బతికినంత కాలం ఒక వ్యక్తిని వాళ్ళ కుటుంబంలో మిస్ అవుతూ ఉంటారు కదా. మరి ఆ మిస్ అయ్యి వాళ్ళ ఆ వ్యక్తి పట్ల వీళ్ళకున్న ప్రేమ, లేకపోతే వాళ్ళు ఆ వ్యక్తి నుండి పంచుకునే ప్రేమ, లేదా జీవన ప్రయాణంలో వారితో ఉన్న సహకారం, ఇవన్నీ కోల్పోతారు కదా. మరి ఇప్పుడు జస్ట్ నువ్వు సారీ చెప్పావు కదా అంటే మరి కోల్పోయినప్పుడల్లా వాళ్ళు గుర్తొస్తూనే ఉంటుంది కదా, గుర్తొచ్చినప్పుడల్లా కన్నీళ్ళు పెడుతూనే ఉంటారు కదా. మరి సారీ చెప్తే అయిపోతుందా? మీరు చెప్పండి, సారీ చెప్తే అయిపోతుందా? అవ్వదు కదా. అక్కడ జరిగిన నష్టం నష్టమే. అందుకే చూడండి, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అని మన పెద్దవాళ్ళు ఎందుకు అంటారు అంటే, అక్కడ నష్టాన్ని భర్తీ చేయడం ఎవరి వల్ల కాదు. నష్టాన్ని భర్తీ చేయడం ఎవరి వల్ల కాదు. ఆ కానప్పుడు ఆ భర్తీ చేయడానికి నువ్వు ఎన్ని చేసినా నువ్వు అనుభవించాల్సింది నువ్వు అనుభవించాల్సిందే. కాబట్టి పరమాత్ముడు దొరకడు. మనం పరమాత్ముని పొందాలంటే మనం ఏం చేయాలి? నిత్యము ఇక్కడ ఏం చెప్పారు? అనన్య భావంతో. అనన్య భావము అంటే పరమాత్మని యందు ప్రేమతో. ఎస్, దేవుడు ఉన్నాడు, ఈ రోజు కష్టం వచ్చింది, దేవుడు ఉన్నాడు. ఈ మాట చెప్పినప్పుడు ఒక విషయం బాగా గుర్తు పెట్టుకోవాల్సింది. మీదేముందిలేండి, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు డబ్బున్న వాళ్ళు, ఏముందిలేమ్మా డబ్బు వస్తుంది నమ్ము అన్నాను. మీదేముందిలేండి, అన్ని డబ్బు ఉన్నాయి, చేతి నిండా గడిపేస్తున్నారు కాబట్టి మీకు తెలీదు. లేదు, మన చేతికి ఒకటి రావడానికి చాలా త్యాగం చేస్తుంటారు వాళ్ళు కూడా, చాలా కష్టపడి ఉంటారు. కానీ చేతికి వచ్చిన తర్వాత దాన్ని మనము ఉపయోగిస్తాం చూడండి, దాన్ని బట్టే నీ భవిష్యత్తు ఉంటుంది. ఒకప్పుడు నీ చేతిలో కూడా ఉంది, కానీ నువ్వు అది సరిగా ఉపయోగించుకోలేదు కాబట్టి ఇప్పుడు నీ చేతిలో లేదు, అంతే. లేనప్పుడు ఎలా ఉంటుంది, ఉన్నప్పుడు ఎలా ఉంటుందని అనుభవ జ్ఞానం పొందడానికి నీకు ఇటువంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు నువ్వు ఎలాగా ఎదుర్కోవాలి, లేనప్పుడు ఎలా ఎదుర్కోవాలి, ఉన్నప్పుడు ఎలా ఎదుర్కోవాలి, ఒక్కటే అండి, నిత్యము ధర్మాన్ని స్మరించండి. అందుకనే ఈ స్మరించడం ఎలా చేస్తాము అంటే భగవంతుని లీలలు ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, కృష్ణ పరమాత్మని లీలలు, వెంకటేశ్వర స్వామి మహాత్యము, లేదా ఇలాగే అసలు గొప్ప వాళ్ళు జీవితాల్లో ఉన్న మంచి చెడులు చాలా మంది గెలిచినవి చదువుతూ ఉంటారు. లేదా ఓడిపోయిన జీవితాలని ఒకసారి చూస్తే మనం చాలా గెలవడానికి పునాది వేసుకోవచ్చు.
గెలిచిన వాళ్ళ జీవితాలు కొందరు సహజంగానే గెలుస్తూ ఉంటారు. ఎందుకని? సహజంగా అటువంటి స్థితిలో పుడుతూ ఉంటారు. వాళ్ళకి చుట్టూ అన్ని ఉన్నాయనుకోండి. శ్రీల ప్రభుపాదుల వారు ఒక మాట చెప్పారు. అలా లండన్ వెళ్ళారు. లండన్ వెళ్ళినప్పుడు అక్కడున్న వాళ్ళందరి దగ్గర డబ్బు ఉంది, లేనిదేంటో తెలుసా? మనశ్శాంతి. అందరికీ డబ్బు ఉంది కదా, సో చాలా వ్యసనాలు, అందరికీ వ్యసనాలే. డ్రగ్స్ అని, తాగుడని, స్మోకింగ్ అని, నో ఇల్లీగల్ అఫైర్స్ అని, ఇలా చాలా ఉన్నాయి. వీటన్నిటిని చూసినప్పుడు వాళ్ళు ఎంతో కష్టపడితేనే వాళ్ళకి అటువంటి ఉత్తమమైన జన్మ వచ్చింది. ఆ ఉత్తమమైన జన్మ ఎందుకు వచ్చింది అంటే వాళ్ళు ఇంకొంచెం ఉత్తమంగా మారడానికి, అంతేకాని అనుభవించి కిందకు పడిపోవడానికి కాదు కదా. అప్పుడు వాళ్ళందరికీ ఒక చిన్న గది, వెళ్ళేటప్పుడు అన్ని బార్లు. ఈయన సామాన్యం మీకు తెలిసిందే కదా, ఆ సన్యాసాశ్రమం ఉన్నారు కాబట్టి గురువు గారు ఓ మా కాషాయ వస్త్రం వేసుకుని వెళ్తూ ఉంటే అవమానాలు, తిట్లు, వెక్కిరింపులు. ఆయన వెళ్తూ ఉంటే మద్యం అంతా మాంసం, మద్యం అన్ని పరిచేవాళ్ళు. వాటన్నిటిని దాటుకుంటూ నిశ్చయమంత బుద్ధితో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూనే వెళ్ళేవాళ్ళు. ఎక్కడ ఆగేవాళ్ళు కాదు. ఇలా వెళ్ళగా వెళ్ళగా ఒకరోజు ఒక పార్క్ కి వెళ్ళారు. ఈయన మంత్రం వేసి హరే కృష్ణ మంత్రం చెప్తూ ఒక్కసారి చేతులు హరిబోల్ అని అర్థంగానే చుట్టుపక్కల కొన్ని వందల మంది సహజంగా అప్రయత్నంగా, ఎవ్వరికి హరే కృష్ణ అంటే ఏంటో తెలియకుండానే అప్రయత్నంగా చేతులెత్తి హరే కృష్ణ చాంట్ చేశారు. ఇది నిరంతరము నిత్యము నువ్వు సాధన చేయగలవు. ఇప్పుడు చెప్పండి, ఆయనకి పరమాత్ముడు సహజంగా వచ్చారా, చాలా కష్టతరంగా వచ్చారా అంటే సహజంగానే పలికి. ఎలాగా? నిత్యము భగవద్గీత రాశారు, భాగవతం విశ్లేషణ రాశారు, ఎన్నో కథలు రాశారు, కృష్ణ తత్వం గురించి ఎన్నో పుస్తకాలు. ఇంకా ఆయనకి వేరే ఒక ఆలోచనే లేదు. జీవితంలో ఏదైనా గెలవాలి అంటే అలాగే చెయ్యాలి. అయితే ఇప్పుడు చాలా మందికి ఒక విషయం దగ్గర అనుమానం వస్తుంది. డబ్బు సంపాదించి అధికారం ఉండి మనం ఒక 4-5 కార్లు వేసుకుని ఒక కాన్వాయ్ లో వెళ్తూ ఉంటే చుట్టూ ఉన్న వాళ్ళు, ఇప్పుడు మనం చాలా మంది చిన్నపిల్లలు హీరోలు హీరోయిన్లు చూస్తూ ఉంటారు, ఫాలో అప్ చేస్తూ వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు, చుట్టూ ఆ బాడీ గార్డ్స్, ఈ హంగామా ఇవన్నీ చూసి అలాంటివి కావాలి అనుకుంటారు. కావాలనుకోవడంలో తప్పేం లేదు, కష్టపడచ్చు, సేమ్ ఇలానే కష్టపడచ్చు. కానీ నువ్వు సృష్టించిన డబ్బు కోసం నువ్వు ఎంతలా పరితపిస్తున్నా, మొన్న కరోనాకి నీ డబ్బు నీకేం సహాయం చేసింది?
స్టడీస్ చెప్తున్నాయి తెలుసా, చాలా మంది ధనవంతులే ఎక్కువ చనిపోయారు, పేదవాడు దృఢంగానే ఉన్నారట. ఎందుకని? వాళ్ళు చావంటే భయం ఉండదు, పోతే పోతాం, ఉంటే ఉంటాం, నిత్యం ఎలా బతకాలో అలా బతుకుతారు. మధ్యతరగతి వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, వీళ్ళు భయపడి అవి ఇవి మాస్క్లు వేసుకుని హంగామా చేసుకొని ఏమీ దొరకకుండా పోయి. సో నువ్వు సృష్టించినవి అవి ఎప్పటికైనా కూలిపోతాయి, ప్రకృతిలో ఏకమైపోతాయి. రాజుల సొమ్ము రాళ్ల పాలని చెప్పింది అందుకే. రాజు అనేవాడు శాశ్వతంగా భూమి మీద లేడు. మీరు గమనించండి, హిట్లర్ లాంటి వాళ్ళే భూస్థాపితమైపోయారు. ఇలా చెప్పుకుంటే ఎంతో మంది. ఎందుకని అశోక చక్రవర్తి, మనం ఎంతో మందిని వింటూ ఉంటాం, కానీ జనకుల వారు శాశ్వతంగా ఉండిపోయారు. సో రాజరిషి అయ్యారు. మనము ఋషితత్వంలో ప్రయాణం చేసినప్పుడు మనం శాశ్వతంగా జీవిస్తాం. దానికి చాలా భరించాలి, చాలా వదులుకోవాలి. వదులుకోవడానికి సిద్ధమా అని ప్రశ్నించుకోవాలి. ప్రశ్నించుకొని నిరంతరం. అయితే అప్పుడు అన్నారు, అందరూ సన్యాసాశ్రమమే తీసుకోవాలా అండి, అప్పుడు ఇంకా సుఖపడకూడదా? భార్యాభర్తలు అనేవాళ్ళు, లేకపోతే పిల్లలు అనేవాళ్ళు, లేకపోతే ధనం అనేది, కొత్త ఇల్లు అనేది, లేదా మంచి మంచి కార్లు అనేవి సహజంగా నువ్వు ఏ ఆశ్రమంలో ఆశ్రయించి ఉన్నావు అంటే గృహస్థాశ్రమం. గృహస్థాశ్రమానికి నీకు డబ్బు కావాలి, పిల్లలు కావాలి, సుఖం కావాలి, తర్వాత భోగం కావాలి, తర్వాత ఏంటి అధికారం, ఇవన్నీ సహజంగా నీకు ఏర్పడుతూ ఉంటాయి. వాటి పట్ల వ్యామోహంతో నువ్వు చేయాల్సిన అవసరం లేదు. నీ కర్తవ్యం నువ్వు చేసుకుంటూ మనస్సు యందు అనన్యమైన చింతన, ఇవన్నీ కూడా సహజంగా సృష్టింపబడినవే, నేను పెద్దగా సృష్టించినవి లేవు, ఉన్నవి నేను కృషి చేసి నా దగ్గరకు తెచ్చుకుంటున్నాననే ఒక్క ఆలోచనతో మన ప్రయాణం కనుక ముందుకు చేయగలిగితే నీ దగ్గర ఉన్నవి ఎప్పుడూ శాశ్వతంగా నీ దగ్గర ఉంటాయి. అలాగే సత్వగుణంలో ప్రయాణం చేస్తూ ఉన్నా నీ దగ్గర శాశ్వతంగా ఉంటాయి అని చెప్తున్నా. అందుకని నిరంతరము నిత్యము మత్పరాయణుడైన యోగి. యోగి అంటే జీవితాన్ని ధర్మంతో కనుక ఏకం చేస్తే అతను యోగియే. జీవితాన్ని ధర్మంతో కనుక ఏకం చేస్తే అతను యోగియే. చూడండి, ఇక్కడ మనం చూస్తూ ఉంటాం మండోదరి గురించి చెప్పేటప్పుడు ఆమె వాలిని వివాహం ఆడిన తర్వాత ఇప్పుడు వాలి యొక్క తమో గుణం, అతనికి భార్యగా అలా ఉండిపోయింది అంతే. ఒక భార్య ధర్మాన్ని అతన్ని అక్కడ పాటించింది. తరువాత రావణాసురుడిని తీసుకుని రావణాసురుడి దగ్గర భార్య ధర్మాన్ని పాటించింది. తర్వాత విభీషణ్ణి తీసుకుంది, అక్కడ భార్య ధర్మాన్ని. అంటే ఏ తత్వంలో ఆ శక్తి అలా కనుక ధర్మాన్ని కట్టుబడి ఉంటే ఆ శక్తి నిరంతరం ఉంటుంది. అందుకనే మండోదరిని ఏమంటారు తెలుసా? నిత్య సౌభాగ్యవతిగా ఆమెను కొలుస్తారు. ఆమెకి ఎప్పుడూ వైదవ్యం లేదు. సో నువ్వు ఏ ధర్మంలో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిని అంగీకరిస్తూ ధర్మబద్ధంగా ప్రయాణం చేసుకుంటూ వెళ్తావు. అయితే అది మానవ సహజం. కానీ సీతాదేవి మండోదరికి ఎవరూ కొలము, ఆమె గొప్పవారిగా మనం అంగీకరిస్తాం. ఆమె బాటలో ప్రయాణం చేయడానికి చాలా మంది జీవులు అలానే ప్రయాణం చేస్తారు జీవులు. అందుకనే ఆమె పంచకన్యల్లో ఒక్కతి అయ్యింది. ఎందుకని చాలా మంది ఎనర్జీ మండోదరి ఎనర్జీ లానే ఉంటుంది, స్త్రీ పురుషుల ఎనర్జీ. కానీ సీతాదేవి అలా కాదు. ఏమి సీతాదేవి యొక్క గొప్ప? నిరంతరము నిత్యము రాముణ్ణే స్మరించి, అంటే సత్వగుణంలో, ఆత్మస్థితిలో, దైవతత్వంతో జీవించింది. ఆ ధర్మాన్ని ఎన్నడూ వీడలేదు. కనుకనే సీతాదేవి దేవత అయింది. సో నీ ఎనర్జీ ఎలా ఫ్లో అయితే అలా కంటిన్యూస్ గా ఫ్లో అవడం వల్ల you are good. అలానే ప్రయాణం చేస్తూ నువ్వు అభివృద్ధిని పొందుతున్నావు. అంటే మండోదరి ఏం తమో గుణం నుండి రజోగుణం నుండి సత్వగుణం నుండి ప్రయాణం చేస్తావు, అది మంచిదే. కానీ సీతాదేవి శాశ్వతమైన నిష్కామ స్థితిలో, దైవ స్థితిలో, ఆత్మస్థితిలో, పరమాత్మ స్థితిలో బ్రహ్మ విద్యను సాధించింది. ఈ వ్యత్యాసం తెలిసిన వాళ్ళు మనం రోజు చేసే పనుల పట్ల ఎటువంటి మనస్సు ఉండాలి? ఇప్పుడు మీరు ఆలోచించండి. పిల్లలు, సంసారము, ఈ మొత్తము కూడా దైవతత్వంతో ఆలోచన స్థితిలోనే ప్రయాణం చేయగలిగితే శాశ్వతంగా పరమాత్ముని మనం పొందగలుగుతామట. ఖచ్చితంగా అలాంటి ప్రయాణం చేద్దాం. కొద్దిపాటి కష్టం ఉన్నా అన్ని ఎదుర్కొనాలి కదా. అందుకనే మనం ఏం చెప్తుంటాం, అవమానమైన ఇది అయినా సరే. మనకి 4వ అధ్యాయంలో 11వ శ్లోక ఒకటి ఉంది. యదా మాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం అని పరమాత్మ చెప్తాడు. నన్ను ఎలా చూస్తే నేను అలా పలుకుతాను. అలాగే మనం నిత్యము దైవతత్వంతో, సౌమ్యంతో, ప్రేమతో, కాస్త ప్రయాణం చేయగలిగితే మనము ముందుకు వెళ్ళగలుగుతాం. అలాంటి ప్రయాణం చేసే ప్రయత్నం చేద్దాం. మనస్సులో ఉన్న అలజడిని, ఆందోళనని వల్ల ఆవేశానికి, ఒకరికి నష్టం కలిగించడానికో, ఒకరి బాధను పెట్టడానికో, ఒకరిని తక్కువ చూడటానికో, లేదా మనమే సుఖపడడానికో, లేదా మనమే గొప్ప అనుకోవడానికో, ఇలాంటి అన్ని అనవసరమైన ఆలోచన తీసి అందరు జీవులు పరమాత్ముడికి సమానమే. నువ్వు వెళ్ళి వెంకటేశ్వరుడిని కొలిసినా, నేను వెళ్ళి వెంకటేశ్వరుని కొలిసినా అందరికీ కరుణిస్తాడు. ఎప్పుడు ఆయన కరుణ దక్కదు అంటే ఎప్పుడు నువ్వు నీ పాపం పండుతుందో. అంటే నువ్వు విపరీతమైన పాపాన్ని చేసావు, అనుభవించే సమయం వచ్చింది, అన్నం వండేసాం, వండిన తర్వాత ఆకలిస్తే తినాలి కదా, అలాగే పాపం అది పండిపోయింది. సో అది నువ్వు అనుభవించే స్థితి వచ్చింది అనుకో, అప్పుడు వెంకటేశ్వరుడు పలకడు, అంతే, పలకలేడు. ఎందుకని నువ్వు వెంకటేశ్వర అన్నా రే అడ్డుందిరా బాబు, నువ్వు చేసుకున్న దాన్ని దాటు అని చెప్తూ ఉంటాడు. అంత మాత్రాన మన దగ్గర పరమాత్ముడు లేడని కాదు, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఆలోచిస్తూ నిస్వార్థమైన మనసుతో నిష్కామ స్థితిలో ప్రయాణం చేయడానికి అనన్య చింతన చేస్తూ వెళ్దాం. తినగా తినగా వేము చేదు కూడా తీయగా అవుతున్నప్పుడు మన భావం ఎందుకు మారదు? ఆ భావంలోకి ప్రయాణం చేసే ప్రయత్నమే చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు.